కర్ణుడు కురుసేనలను అదల్చుతూ చెయ్యెత్తి నిలువండి అని పలుకుతూ ఉన్న మోహరం నిలవలేదు. రాధేయుడు అవష్టంభ విజృంభితుడై కౌరవ యోధులను పేరు పేరున పురికొల్పి మరల్చి నిలువరించాడు. అంతట వృకోదరుడు భీముడు కర్ణుణ్ణి యుధిష్ఠిర సాత్యకి దృష్టద్యుమ్నాది వీరులకు చూపుతూ, వీరులారా, ఈ కర్ణుడు దుర్యోధనుడి ఇష్టం కోసం యుద్ధం చేస్తున్నాడు. ఇంతకాలానికి ఇతడు రణభూమిలో నాకు ఎదురుపడ్డాడు. చూస్తూ ఉండండి, కర్ణుడు నా చేతుల్లో చావడమో నేను అతని చేతుల్లో మరణించడమో జరగాలి. మీరు మాత్రం పాండవాగ్రజుణ్ణి రక్షిస్తూ పోరాటం చేయండి అని పలికి సింహనాదం చేసి తన రథాన్ని కర్ణుడిపైకి పోనిచ్చాడు. అది చూసి శల్యుడు కర్ణుడితో, రాధేయ, క్రోధ అరుణ నేత్రుడై వస్తూ ఉన్న ఈ పవనసుతుణ్ణి చూశావా? చిరకాలంగా నీపై గల పగ తీర్చుకోవడానికే వస్తున్నాడు. karna, భీముడిప్పుడు దాల్చిన భీకర రూపాన్ని నేను ఇంతకు ముందెప్పుడూ చూడలేదు. ఒకప్పుడు అభిమన్యుడు, ఘటోత్కచుడు ఇలాంటి భీకరాకారులై ఉండటం నేను గమనించానయ్యా. ఈ భీముడు ఉగ్రుడైతే ముల్లోకాలను లెక్క చేయడు. అభిమన్యుడు, ఘటోత్కచుడు మరణించినప్పుడు కూడా భీముడు ఇంతటి కోపం వహించలేదు అని అన్నాడు. శల్యుడు ఇలా అంటూ ఉండగానే భీముడు క్రోధ తామ్రాక్షుడై రాధేయుణ్ణి ఎదుర్కొన్నాడు. అప్పుడు సూతపుత్రుడు కర్ణుడు శల్యుణ్ణి చూసి, శల్య, నువ్వు చెప్పింది సత్యం. ఈ భీముడు మహాశూరుడు, వీరుడు, క్రోధనుడు. అలనాడు కీచకుణ్ణి వధించి ద్రౌపదికి ప్రియం చేకూర్చాడు. మృత్యువుతోనైనా పోరగలవాడు. కానీ శల్య, చాలా కాలంగా నాకు ఒక అభిలాష ఉంది. సమరములో నేను అర్జునుణ్ణి వధించవలే, లేదా అతనిచే చావవలే. అది ఇప్పుడు భీముడితో సంభవించిన యుద్ధంలోనే జరగవచ్చు. శల్య, ఎందుచేతనంటే ఈ భీముడు నా చేతుల్లో చావడమో పరాజితుడు కావడమో తప్పదు. అప్పుడు అర్జునుడు నా పైకి వస్తాడు. అందువల్ల నా మనోవాంఛ తీరుతుందయ్యా అని పలికాడు. అది విని మద్రపతి శల్యుడు, karna, అలాగే ముందు మహాబలుడైన ఈ భీమసేనుణ్ణి మార్కొని పోరాడు. ఇతన్ని జయించిన పిదప అర్జునుడితో పోరవచ్చును అని బదులు చెప్పి రథాన్ని శల్యుడు భీముడిపైకి తోలాడు.